గైస్, నా సబ్స్క్రైబర్స్ లో కొంతమంది అడిగింది ఏంటంటే చాలా మందికి సబ్స్క్రైబర్స్ అంటే వ్యూస్ అనేది రావట్లేదు, అలాగే మానిటైజేషన్ కూడా అవ్వట్లేదు అని అంటున్నారు. నేను ఆ మిస్టేక్స్ కనుక మీరు చేయకపోతే వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ మీకు చాలా ఎక్కువగా పెరుగుతారు. అలాగే మానిటైజేషన్ అనేది కూడా మీకు 90 డేస్ అనేది కరెక్ట్ గా మానిటైజేషన్ అయిపోతుంది పక్కా ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కదా, ఆ మిస్టేక్స్ కనుక మీరు చేయకుండా చేస్తే కనుక మీకు 90 డేస్ లో మానిటైజేషన్ అనేది పక్కాగా అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి కంటెంట్ అయితే దొరుకుతుంది. నా ఛానల్ ఇంకా అదే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకునే వాళ్ళు ఉంటే అలా పెట్టుకుని ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చాలా మంది అలా ఛానల్లో పాపులర్ అయిన వీడియోస్ ని అది మళ్ళీ రీఅప్లోడ్ చేసి వస్తారు కదా వ్యూస్, అప్పుడు వ్యూస్ సబ్స్క్రైబర్స్ వస్తారు కదా. తర్వాత ఆ వ్యూస్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఏం చేస్తారు, ఆ వీడియోస్ డిలీట్ చేస్తారు. అప్పుడు ఆ వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఉంటాయి కదా అనుకుంటారు. అలా చేయకూడదు. వ్యూస్ ఉండవు, సబ్స్క్రైబర్స్ ఉండవు. వ్యూస్ ఆ వీడియో డిలీట్ అయిన 24 అవర్స్ తర్వాత ఆ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చినాయో మన ఛానల్ నుంచి ఆ వ్యూస్ అనేది కట్ అవుతాయి. అలాగే సబ్స్క్రైబర్స్ ఉంటారు, కానీ మన ఛానల్ చాలా ఎఫెక్ట్ అయితే పడుతుంది. వన్స్ యూట్యూబ్ లో ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో మళ్ళీ డిలీట్ చేసినా మళ్ళీ రీ అప్లోడ్ చేయకూడదు, డిలీట్ చేయకూడదు, అదే వీడియో రీ అప్లోడ్ చేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, అలాగే చాలా మంది చేసే తప్పు ఏంటంటే రోజుకి 3 వీడియోలు 4 వీడియోలు పెట్టడం అయితే చేస్తున్నారు. ఆ విధంగా అయితే చేయకూడదు. ఒకసారి నేను ఎగ్జాంపుల్ గా మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నేను ఛానల్ వీడియోస్ అనేది ఎన్ని టైం నుంచి అప్లోడ్ చేస్తున్నాను, ఇది మొన్న నుంచి లేట్ అవుతున్నాయి. ఒకసారి దాని ముందు నుంచి ఫాస్ట్ ఫాస్ట్ వీడియోస్ అయితే చూపిస్తాను. ఒకసారి ఈ వీడియో చూడండి, 8 డేస్ వీడియో, తర్వాత 2 వీక్స్. అంటే మీరు రోజుకో వీడియో పెట్టినా వారానికో వీడియో పెట్టినా పర్లేదు, కానీ రోజుకు 3 4 వీడియోలు పెడితే మాత్రం మనకి ఆ వీడియో అనేది రీచ్ ఉండదు, 0 వ్యూస్ అయితే వస్తాయి. ఆ వీడియోకి ఎటువంటి రీచ్ వైరల్ అయితే ఉండదు. మీరు రోజుకి ఒక వీడియో అయినా వారానికి ఒక వీడియో అయినా 3 రోజులకి ఒకసారి అయినా ఆ విధంగా పెట్టాను అనుకోండి, కన్సిస్టెన్సీ పాటించి రోజుకి 3 కాదు 4 కాదు, రోజుకి ఒకటి, లేకపోతే 3 రోజులకి ఒకటి, వారానికి ఒకటి, వారానికి 3 వీడియోలు ఆ విధంగా పెడితే కన్సిస్టెన్సీ పాటిస్తే మీకు వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ ఎందుకు రారు, ఈజీగా వస్తారు. అలాగే మీకు 90 డేస్ లో మానిటైజేషన్ అవుతుంది. ఎందుకు వ్యూస్ సబ్స్క్రైబర్స్ వస్తే ఆటోమేటిక్ వాచ్ అవర్స్ కూడా వస్తాయి. దాని ద్వారా మీకు 90 డేస్ లో మానిటైజేషన్ ఎందుకు అవుతుంది ఫ్రెండ్స్.
ఇంకా చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఓన్ వీడియోస్ పెట్టకుండా వేరే అదర్ క్రియేటర్స్ వీడియోస్ ని డౌన్లోడ్ చేసైనా స్క్రీన్ రికార్డ్ చేసిన ఏదో విధంగా వాళ్ళ వీడియోస్ ని వాళ్ళ ఛానల్ అప్లోడ్ చేసుకుంటారు. ఎందుకు? వాళ్ళ వీడియోస్ బాగా పాపులర్ అయినా నా ఛానల్లో కూడా పాపులర్ అవుతాయని పెట్టుకుంటారు. ఇవాళ పాపులర్ అయినా మీకు ఐడెంటిటీ ఉండదు. వాళ్ళ ఛానల్ కంటెంట్ వేరు, మీ ఛానల్ కంటెంట్ వేరు. మీరు ఫ్యూచర్ లో ఆ వీడియోస్ డిలీట్ చేసి మీ సొంతంగా మీరు వీడియోస్ పెడదామన్నా రీచ్ రాదు. ఎందుకంటే మీ ఆడియన్స్ ఆ వీడియోస్ అలవాటు పడ్డారు కాబట్టి అదే వీడియోస్ చూస్తారు. మీరు వేరే కంటెంట్ మార్చితే చూడరు. అందుకే మీరు వేరే అదర్ క్రియేట్స్ మీద వేరే అదర్ క్రియేట్స్ వీడియోస్ మీరు డౌన్లోడ్ చేసి మీ ఛానల్లో పెట్టడం స్టాప్ చేసి మీ సొంతంగా మీ ఐడెంటిటీని ప్రూవ్ చేసుకోవడానికి మీ సొంతంగా చేసిన వీడియోస్ మీ ఛానల్లో పెట్టండి. ఎప్పటికప్పుడు రీచ్ వస్తుంది. డైలీ అప్లోడ్ చేయండి. రోజుకో 200 వ్యూస్ అయినా 300 వ్యూస్ అయినా పక్కగా వస్తాయి. ఎందుకు రావు? అప్పుడు మీరు ఒక్క కంటెంట్ మీద బేస్ అయ్యి వీడియోస్ పెడితే మీ ఛానల్ అనేది బాగా గ్రో అవుతుంది. అలా కానీ వేరే ఛానల్ వేరే క్రియేటర్స్ వీడియోస్ కనుక మీరు మీ ఛానల్లో పెడితే కనుక అటువంటి ప్రాబ్లం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఫ్యూచర్ లో మీకు ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు. అలాగే చాలా మంది చేసేది ఏంటంటే, ఫస్ట్ ఒక 10 days ఒక కేటగిరీ, తర్వాత ఇంకో 10 days ఇంకో కేటగిరీ. అంటే ఇప్పుడు 10 days comedy videos పెట్టి ఇంకో 10 days అంటే అదే మ్యూజిక్ వీడియోస్ పెట్టేస్తారు, ఇంకో 10 days ఏమో అన్బాక్సింగ్ వీడియోస్ పెడతారు, ఇంకో 10 days ఏమో టెక్నాలజీ వీడియోస్ పెడతారు. అసలు మీ ఛానల్లో ఏంటి, అసలు మీ ఛానల్ కంటెంట్ ఏంటి, మీ ఛానల్లో అసలు ఏం చూడాలి, ఏం పెడతారు అనేది ఆడియన్స్ కి తెలియాలంటే ఒక కంటెంట్ మీద బేస్ అయి ఉండాలి. ఆ కంటెంట్ వచ్చి మీరే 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 తెలుసుకోవాలి. ఒక కంటెంట్ మీద బేస్ అయితే కామెడీ అయినా, మ్యూజిక్ అయినా, ఎంటర్టైన్మెంట్ అయినా, టెక్నాలజీ అయినా, అన్బాక్సింగ్ వీడియోస్ అయినా, రివ్యూ వీడియోస్ అయినా, ఏదైనా పర్లా, ఒక కంటెంట్ మీద బేస్ అవ్వండి. కుకింగ్ అయినా పర్లేదు, ఒక కంటెంట్ మీద బేస్ అయ్యి మీ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే గనక మీ బేస్మెంట్ కరెక్ట్ గా ఉంటే మీ ఛానల్ మాత్రం సూపర్ గ్రోత్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎవ్వరు ఆపలేరు. సూపర్ గ్రోత్ అయితే ఉంటుంది. వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్, అలాగే మానిటైజేషన్ కావాల్సిన వాచ్ అవర్స్ కూడా ఈజీగా అయితే మీరు ఎర్న్ చేస్తారు. మీ ఛానల్ కూడా మానిటైజేషన్ అవడానికి చాలా యూస్ఫుల్ గా అయితే ఉంటది. గైస్. అలాగే చాలా మంది చేసేది ఏంటంటే ఒక ఛానల్ పెడతారు, ఆ ఛానల్ కొన్ని వీడియోస్ పెడతారు. అబ్బాయి ఛానల్ ఇంకా వ్యూస్ వస్తలేదు, ఛానల్ డిలీట్ చేసి ఇంకో ఛానల్ పెడదాం అనుకుంటారు. అటువంటి చేయకూడదు ఫ్రెండ్స్.
అలా అయితే చేయకూడదు ఫ్రెండ్స్. మీరు ఒక ఛానల్ క్రియేట్ చేస్తే ఒక కంటెంట్ పెట్టుకొని వెళ్ళాల్సిందే. వ్యూస్ సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు వెళ్ళాల్సిందే. చాలా మంది యూట్యూబ్ లో బోల్డ్ వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియోస్ ఎలా వైరల్ అవ్వాలి, ఏం చేస్తే వైరల్ అవుతాయి అని బోల్డ్ వీడియోస్ ఉన్నాయి. వాటిని చూసి మీరు ఫాలో అయితే వీడియోస్ వ్యూస్ వస్తాయి. వెంటనే వెంటనే వీడియోస్ వ్యూస్ రాకపోతే ఛానల్ డిలీట్ చేసేయడం, వీడియోస్ డిలీట్ చేసేయడం, యూట్యూబ్ ఛానల్ చేయలేకపోవడం అని చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఏంటంటే ఒకసారి ఛానల్ క్రియేట్ చేయండి, కంటెంట్ పెట్టండి, ఒక ఫస్ట్ వీడియో పెట్టండి, దాని రీచ్ చూసి ఆ కంటెంట్ ఉంచాలా మార్చాలా చూసుకుని ఆ కంటెంట్ బాగా వ్యూస్ వస్తే ఒకసారి యూట్యూబ్ లోకి వెళ్ళి వీడియోస్ అనేది ఏ విధంగా పెడితే వైరల్ అవుతాయని అటువంటి టాపిక్స్ అన్ని చూసి మీ ఛానల్ ఇంప్లిమెంట్ చేయండి. వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఎందుకు రావు, ఛానల్ ఎందుకు మానిటైజేషన్ అవ్వదు, చక్కగా మానిటైజేషన్ అవుతుంది. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మీరు ఫాలో అయ్యి చేస్తే కనుక మీ వీడియోస్ కి బోల్డ్ వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోస్ నేను ఇంకా నాకు ఇంకా మోటివేట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.